నమస్తే. 2024 జనవరి 22వ తేదీ అయోధ్యలో భవ్యమైన రామమందిరం నిర్మాణం పూర్తయి అయోధ్య రాముని దర్శనానికి ప్రారంభమైన రోజు. మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దేశంలోని ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటి నుండి చందాలు శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సేకరించి ప్రతి హిందువుని ఈ భవ్య నిర్మాణంలో భాగస్వామ్యం చేసింది. ఆ ప్రతి హిందూ కుటుంబానికి అయోధ్య నుండి అక్షింతలు, ఒక చిత్రపటం, ఒక కరపత్రం జనవరి 1 నుంచి జనవరి 15వ తేదీ వరకు ప్రతి ఇంటికి చేరుతుంది. రామమందిరంతో సమానమైన వివాదం సోమనాథ్ జ్యోతిర్లింగాలయానికి ఉండేదని చరిత్ర చెప్పిన వాస్తవం. సోమనాథ ఆలయానికి సంబంధించిన ఒక రెండు విషయాలు మనం తెలుసుకుందాం. గుజరాత్లోని సోమనాథ్ ఆలయం జీర్ణోద్ధరణ తర్వాత లింగ ప్రతిష్ఠ కార్యక్రమానికి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ హాజరు కారాదని ప్రథమ ప్రధాని నెహ్రూ భావించిన సందర్భంలో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అన్న మాటలివి. నా మతంలో నాకు విశ్వాసం ఉంది, నా మతం నుంచి నేను వేరు కాలేను అని ప్రథమ రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అన్నాడు. రాష్ట్రపతి ఇలాంటి మత కార్యక్రమాలకు వెళితే వేరే సంకేతాలు వెళతాయంటూ నెహ్రూ వ్యాఖ్యానించినప్పుడు మే 11, 1951వ తేదీన సోమనాథ్ ఆలయ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. నిజానికి సోమనాథ్ ఆలయం యొక్క జీర్ణోద్ధరణనే నెహ్రూ వ్యతిరేకించిన మాట వాస్తవం. సోమనాథ్, రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ ఈ పేర్లతో ముడిపడి ఉన్న వివాదం చరిత్ర ప్రసిద్ధం. ప్రఖ్యాత పత్రికా రచయిత India from Curzon to Nehru గ్రంథకర్త దుర్గాదాస్ ఈ విషయాన్ని ప్రస్తావించారు. నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్ల మధ్య అదే అంశం మీద కొన్ని నెలల పాటు లేఖల రూపంలో వాదోపవాదాలు నడిచాయి. సోమనాథ్ ఆలయానికి ఉన్న చారిత్రాత్మక నేపథ్యం కారణంగా ఇలాంటి ఆహ్వానాన్ని తిరస్కరించడం సరికాదని తనకు అనిపిస్తుందని రాజన్ బాబు మార్చి 10, 1951వ తేదీన నెహ్రూకు రాసిన లేఖలో పేర్కొన్నారు. జ్యోతిర్లింగాలలో ఒకటైన సోమనాథ్ ఆలయం త్రేతాయుగం నుంచి ఉన్నదని ప్రతీతి. ఈ మహోన్నత ఆలయం గురించి 11వ శతాబ్దానికి చెందిన పర్షియన్ యాత్రికుడు అల్ బెరూని తన రచనల్లో ప్రస్తావించాడు. క్రీస్తు శకం 1024 నుంచి 1665 వరకు వరుసగా మహమ్మద్ గజ్నీ, అల్లావుద్దీన్ ఖిల్జీ, జఫర్ ఖాన్, మహమ్మద్ బెగాడా, ఔరంగజేబ్ ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. మొఘలుల ఏలుబడిలో ఔరంగజేబ్ గుజరాత్ గవర్నర్ కూడా. ఏది ఏమైనా సోమనాథ్ ఆలయం యొక్క ప్రతిష్ట కార్యక్రమానికి రాజన్ బాబు వెళ్లకుండా చూడాలని నెహ్రూ శతవిధాలా ప్రయత్నించారు అన్నది తిరుగులేని వాస్తవం. మతానికి సంబంధించిన మనోభావాలు కలిగి ఉండటమే మతోన్మాదమా, లేక ఒక్క హిందువులే అలాంటి అవాస్తవిక ధోరణిలో ఉండిపోవాలా? సెక్యులరిజం హిందువులకే పరిమితమా? ఇవి అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ వినిపిస్తున్నటువంటి ప్రశ్నలు. నెహ్రూ ఒక లేఖలో రాస్తూ, సోమనాథ్ వ్యవహారంతో నేను చాలా కలతపడ్డాను. దీనికి రాజకీయ కోణం వస్తుందని భయపడుతున్నాను. ఈ అంశం మీద అంతర్జాతీయంగా కూడా ప్రస్తావనలు వస్తున్నాయి. ఒక పునరుత్థాన లక్షణం కలిగిన ఇలాంటి కార్యక్రమంలో మనం సెక్యులర్ ప్రభుత్వమైనటువంటి మన ప్రభుత్వం ఎలా భాగస్వామ్యం అవుతుంది అని విమర్శలు వస్తున్నాయి. పార్లమెంట్లో కూడా నన్ను ప్రశ్నిస్తున్నారు. ఇందులో ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు అని కూడా నేను చెబుతున్నాను. సోమనాథ్ ఆలయం కార్యక్రమంలో ఉన్న వారంతా వ్యక్తిగత హోదాలోనే పనిచేస్తున్నారని, అలా ప్రశ్నిస్తున్న వారికి నేను ఒక జవాబు చెప్తున్నానని నెహ్రూ లేఖలో చెప్పాడు. సోమనాథ్ ఆలయ పునరుద్ధరణ సంఘం అధ్యక్షుడు జామ్ సాహెబ్ విదేశీ దౌత్య కార్యాలయాలకు రాసినటువంటి విన్నపాన్ని కూడా నెహ్రూ తప్పుపట్టిన సంగతి నెహ్రూయే ఆ లేఖలో చెప్పుకున్నాడు. దేశ విదేశాలకు సంబంధించిన మట్టిని, జలాన్ని సోమనాథ్ జ్యోతిర్లింగ ప్రతిష్ట కార్యక్రమానికి సేకరించి ఇవ్వాల్సిందిగా దౌత్య కార్యాలయాలకు జామ్ సాహెబ్ విన్నవించడం నెహ్రూకు నచ్చలేదు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి గుజరాత్ ప్రభుత్వం 5 లక్షలు కేటాయించడం కూడా నెహ్రూకు నచ్చలేదు. దానికి నిరసన తెలియజేస్తూ వారికి కూడా ఒక లేఖ రాశారు. దేశంలో ప్రజలు ఆకలితో మాడుతుంటే విద్యకి ఇతర అవసరాలకి నిధులు ఆపేసిన తరుణంలో ఇలా చేస్తారా అంటూ ఆగ్రహించారు కూడా. అయితే మే 9, 1951న విదేశీ వ్యవహారాల కార్యదర్శి ఎస్ దత్తుకు రాసిన లేఖలో కొందరు కేంద్ర మంత్రులు కూడా సోమనాథ్ ఉత్సవానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నట్టుగా అర్థమవుతుంది. సోమనాథ్ ఆలయానికి సంబంధించి ప్రధాని కార్యాలయానికి, రాష్ట్రపతి కార్యాలయానికి మధ్య జరిగినటువంటి లేఖల పర్వం చాలా విషయాలను, వాస్తవికతను, చరిత్రలో జరిగినటువంటి అనేక విషయాలను మన ముందుంచుతుంది. అసలు సోమనాథ్ లింగ ప్రతిష్ఠ కార్యక్రమానికి రాజన్ బాబును ముఖ్య అతిథిగా పిలవడం వెనుక కూడా ఒక అనివార్యత ఉంది. ఆ ప్రఖ్యాత ఆలయం యొక్క జీర్ణోద్ధరణ తర్వాత లింగ ప్రతిష్ఠ కార్యక్రమానికి సర్దార్ పటేల్ చొరవ చూపారు. కానీ ఆ శుభకార్యం జరిగే లోపలనే పటేల్ అస్తమించారు. దానితో కెఎం మున్షి రాజేంద్ర బాబును ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు.